నగరంలో నగరపాలక సంస్థలో అవినీతి రాజ్యం వెళ్తూ ఉన్నది. ఏ చిన్న పని కావాలన్నా లంచం లేనిదే పని కావటం లేదు. మ్యుటేషన్ కావాలన్నా లేదా ఏదైనా బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా ప్రతి పనికి లంచాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇట్లా నగర మున్సిపాలిటీ మొత్తం ఒక అవినీతిమయంగా మారిపోయింది. కాబట్టి దీన్ని వెంటనే పై అధికారులు, ప్రభుత్వం కూడా దీన్ని ప్రక్షాళన చేసి అవినీతిని అంతం చేయాలని చెప్పేసి CPI(ML) న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెగ్యులర్గా పేపర్లలో వస్తూనే ఉన్నాయి, అవినీతి తిమింగలాలు దొరుకుతూనే ఉన్నారు. అయినా మనకు మున్సిపాలిటీకి సంబంధించిన అధికారులు దొరకకుండా చాకచక్యంగా అవినీతిని నడిపిస్తూ ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి మొటేషన్ చేసుకోవాలన్నా లక్షల రూపాయలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి పై అధికారులు, ప్రభుత్వం కూడా ఈ అవినీతి చేపల్ని, తిమింగలాలని అరికట్టి ప్రజలందరికీ పాలన అందుబాటులో ఉండే విధంగా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా CPI(ML) న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తూ ఉన్నాం.
CPI(ML) democracy.
వర్ధిల్లాలి.
CPI(ML) democracy.
వర్ధిల్లాలి.
CPI(ML) democracy.
వర్ధిల్లాలి.
Photos.